సో ఇప్పుడే మనకు మరొక బ్రేకింగ్ న్యూస్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు చంద్రశేఖరరావు గారు అయితే ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేసిన kcr, ముఖ్యమంత్రి kcr ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం చేశారు. ఇటీవల శాసనసభ ఎన్నికల్లో గజ్వేల్ స్థానం నుంచి శాసనసభ్యుడిగా గెలుపొందిన తర్వాత ప్రమాదవశాత్తు తుంటి ఎముకకు గాయం కావటం, ఆపరేషన్ నిర్వహించడం తదితర కారణాలతో ఆయన ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అయితే చేయలేదన్నమాట. ఈరోజు అసెంబ్లీకి చేరుకొని శాసనసభాపతి కార్యాలయానికి అయితే వెళ్ళారు. స్పీకర్ గడ్డం ప్రసాద్ ఆయనతో ఎమ్మెల్యేగా ప్రమాణ స్వీకారం అయితే చేయించారన్నమాట. సో ఇక్కడ మీరు చిత్రంలో చూడొచ్చు. సో ఇలా ఈ విధంగా అయితే ఈయన కొంతవరకు కోలుకొని ప్రమాణ స్వీకారం అయితే చేయడం జరిగింది. మరి అసెంబ్లీ సమావేశాలకు ఈయనైతే పూర్తి సన్నద్ధం అవుతున్నారని చెప్పేసి మనం చెప్పుకోవచ్చు. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని ఫాలో అవుతుండండి. ఇలాగే మీకు లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా, తెలంగాణకు సంబంధించిన లేటెస్ట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వీడియో రూపంలో మన ఛానల్ ద్వారా ఎప్పటికప్పుడు అందిస్తూ ఉంటానన్నమాట. నేను ప్రతి అప్డేట్ కూడా.